ఈ మధ్యన చాలా మంది నువ్వు స్టైల్ తిరుక్కున్నావు అసలు అంటున్నారు అనమాట. ఏం స్టైల్ తిరుక్కోలేదండి, గెట్ రెడీ విత్ మీ చూస్తాను. నీ గెట్ రెడీ విత్ మీ పాడు గాను ఇది కూడా ఒక గెట్ రెడీ విత్ మీ నేను అంటారు మీరు నిజంగా. ఎందుకంటే అంత సింపుల్గా ఉంటాను నేను, అంత సింపుల్. ఆ మధ్యలో కట్ అయింది కదా, మా మామ ఫోన్ చేసినట్లేండి. అటు మా నర్సాగ్రా. నేనైతే నేను నూనె ఆయిల్ యూజ్ చేస్తున్నాను కదా, అప్పటి నుంచి కొంచెం బెటర్ అనమాట లైట్గా. అదే అదే అనమాట, చిన్న క్లిప్ వేసి ప్లక్కర్ వేసి పెడతానమాట. ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది వీడియో, భయపడకండి. ఆమంతన కదులుతున్నావి అనుష అనేసి ఎక్కువ లెంత్ ఎక్కువ ఫాస్ట్ ఫార్వర్డ్ వేసినాను అనమాట. ఇక్కడ జస్ట్ ఐబ్రో పెన్సిల్ వేసి ఐబ్రో పెన్సిల్ ఒక్కటే వేసాను నేను, అంతే ఇంకేమేను. ఎందుకంటే అటు సైడ్ కార్నర్ ఇటు సైడ్ కార్నర్ నాకు అవి ఐబ్రోస్ లేవు కాబట్టి, అంతే కదా, లేవు కాబట్టి లేవని చెప్తాను, లేవు కాబట్టి అటు సైడ్ ఇటు సైడ్ ఐబ్రోస్ వేసి అదో అది వైట్ టోన్ క్రీమ్ ఉంది కదా అదొక్కటే వేస్తానండి గెట్ రెడీ విత్ మీకు. నేను అంతే ఏం వేయను. అది అది నానా, అది అన్నిటి కింద వేయాలన్నా, అన్నిటి కింద వేయాల. మా వాళ్ళు కనీసం వాయిస్ ఓవర్ కూడా ఇవ్వనివ్వరు అనమాట నాకు. చూడండి అంతే, అదే గెట్ అదే ఇంకా నేను రెడీ అయ్యేది, ఇంకంతకు మించి ఏముండదు దానికి. ఓ అడుస్తా.